జాకీ జాకీ జాకీ, ఇది వైసీపీ జాకీ. జగనన్న కోసం ఎత్తున్నారు అతి పెద్ద జాకీ. ఏడు చేస్తాం, ఎన్ని జాకీలేసినా అన్న పలుకుబడి ఆవగింజంత కూడా పెరగటం లేదు. ఎన్ని డ్రామాలు చేసినా జనం తిడుతున్నారే కానీ జగనన్నని అస్సలు మెచ్చుకోవటం లేదు. ఎందుకంటే మరి అన్న చేస్తున్న పనులు అట్టా ఉన్నాయి. అమరావతి మళ్ళీ పచ్చగా కలకల్లాడిపోతుందంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాడు. పోలవరం ప్రాజెక్టు మళ్ళీ పరుగులు పెడుతుందంటే ఓర్చుకోలేకపోతున్నాడు. అందుకే ప్రజలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. అయితే జగనన్నని జాకీ లేసి మళ్ళీ ఎట్టగైనా సరే పైకి లేపాలని బులుగు శానలు, బులుగు పేపరు, అన్న చుట్టూ తిరిగే చెంచా బ్యాచి రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఇక ఇప్పుడు కొత్త ప్రచారం ఏటొచ్చినాదంటే జగనన్నని చూసి సింగపూర్ దేశం పాఠాలు నేర్చుకుంటుందట. అసలు సింగపూర్ ప్రభుత్వానికి పరిపాలించడం రాకపోతే జగనన్నని చూసే నేర్చుకుందట. పోయిన 5 ఏళ్లు ఏపీలో జగనన్న మహా అద్భుతాలు చేశాడట. అంతోటి అద్భుతాలు ఈ ప్రపంచంలోనే ఏ దేశంలోనూ ఏ రాష్ట్రంలోనూ ఎవ్వరూ చేయలేదని ఏరి కోరి మరి సింగపూర్ ప్రభుత్వం జగనన్నని ఫాలో అవుతుందట. అయ్ బాబోయ్ అని మేమంటాం లేదండి బాబా, మీరు కోప్పడబాకండి. ఆ బులుగు ఛానల్లో ప్రచారం చేస్తున్నారు. సింగపూర్కి తాగిన జగనన్న టాలెంట్, సింగపూర్ ప్రభుత్వానికి జగనన్న ఆశీసులు, జగనన్న పథకాల్ని నమ్ముకున్న సింగపూరు అని ఇట్ట పెద్దగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈ సేవ సింగపూర్ వాళ్ళకు తెలిస్తే నీళ్లు లేని బావిలో దూకి చచ్చిపోతారు. జగనన్న 5 ఏళ్లు పాలిస్తే 10 ఏళ్లు రాష్ట్రం వెనక్కి నడిచింది. రాజధాని లేని రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం అని లోకమంతా ఎగతాళి చేసింది. జగనన్న హయాంలో ఏపీ రోడ్ల మీద దేశమంతా జోకులేసుకొని నవ్వారు. కడుపుతో ఉన్నోళ్ళు కాన్పు కోసం ఆసుపత్రికి వెళ్లే అవసరం లేదు, ఏపీ రోడ్ల మీద బండెక్కి 10 కిలోమీటర్లు వెళ్తే చాలు అని కామెడీ చేసుకునే వాళ్ళు పక్క రాష్ట్రాల ప్రజలు. వీటన్నింటికీ తోడు జగనన్న ప్రచార యావతో ప్రతి వస్తువు మీద తన బొమ్మేసుకుని వేల కోట్లు వృధా చేశాడు. చివరికి కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇచ్చే అంగన్వాడీ కోడిగుడ్ల మీద, పాల ప్యాకెట్ల మీద కూడా తన ఎడ్డిమొహం వేసుకుని జనాన్ని ఏడిపించాడు. ఉత్తుత్తి బటన్లు నొక్కి జనానికి అన్యాయం చేశాడు. ఇట్టా చెప్పుకుంటూ పోతే శతకోటి దరిద్రాలన్నీ అన్న హయాంలోనే ఏపీ ప్రజల్ని పట్టి పీడించాయి. అట్లాంటిది సింగపూర్ ప్రభుత్వం జగనన్నని ఫాలో అవుతుంది అని చెబుతున్నారంటే ఎంత అన్యాయం అండి. సింగపూర్ ప్రభుత్వ పరిపాలన ఎక్కడ, జగనన్న పరిపాలన ఎక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. అయితే ఇప్పుడు అర్జెంటుగా బులుగు మీడియాలో జగనన్నకి సింగపూర్కి లింకెట్టి వార్తలు ఎందుకు వేస్తున్నారంటే, చంద్రబాబు గారు అమరావతిని సింగపూర్లో అభివృద్ధి చేస్తామని అంటుంటారు కదా, అదిగో అందుకనమాట. అంటే వైసీపీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు గారు సింగపూర్ను ఏదో గొప్ప దేశం అన్నట్టు చెబుతుంటారు, కానీ అట్లాంటి సింగపూరే మా జగనన్న పథకాల్ని ఫాలో అవుతుంది, చూసారా సింగపూర్ పితామహుడు అని జగనన్నకి బిరుదిచ్చేయచ్చు అన్న రేంజ్లో ప్రచారం చేసుకుంటున్నారు. ఆశకైనా హద్దుండాలి. జగనన్నకే పిచ్చి అనుకుంటే, వైసీపీ నాయకులకే పిచ్చి అనుకుంటే అబ్బో బులుగు మీడియాకి ఇంకా విపరీతమైన పిచ్చుందని ఇప్పుడే అర్థమైపోతున్నది. సింగపూర్ ఏటి, జగనన్నని ఫాలో కావటం ఏటి? జగన్ అనే ఓ మనిషి ఉన్నాడు, ఆ మనిషి ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాలిపోయి ఓ 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు అనే విషయం కూడా సింగపూర్ జనాలకు సరిగ్గా తెలిసుండదు. అట్లాంటిది వాళ్ళు అన్నంత మునగాడు వాళ్ళ దేశంలో లేడని ఏరికోరి మరి ఫాలో అయిపోతున్నారట. వినేవాడుంటే వైసీపీ వాళ్ళు బులుగు మీడియా భజన బ్యాచి ఎన్నైనా చెబుతుంది. ఎన్ని జాకీలేసినా జగనన్నని లేపటం కట్టమైపోతుందని ఇట్టా సింగపూర్ ప్లానింగ్ వేశారన్నట్టు. కానీ జగనన్న పనితనం ఏటో ఏపీ ప్రజలకు తెలీదా? సింగపూర్ ప్రభుత్వం జగనన్నని ఫాలో అవుతుందని చెబితే చిన్నపిల్లోడు కూడా నమ్మడు. ఆ గది సంగతి.